ఏ నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకి పదిహేను వందలు ఆడబిడ్డ నిధి స్కీమ్ మీద కొత్త రూల్స్ అయితే వచ్చినాయండి. ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి సంక్షేమ పథకాలన్నీ వరుసగా విడుదల చేయడం జరుగుతుంది. జూన్ నెలలో మనకి తల్లికి వందనం, జూలై నెలలో అన్నదాత సుఖీభవ, ఆగస్ట్ నెలలో ఉచిత బస్సు, దీని తర్వాత మనకి పీ ఫోర్ సర్వేలో ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయితే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో దీన్ని అయితే అమలు చేస్తారు ఈ ఆడబిడ్డ నిధి. అంటే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఒకేసారి వేస్తారా లేకపోతే నెల నెల వేస్తారో చూడాలి. నెల నెల వేయడానికి ప్రభుత్వానికి అయితే ఆర్థిక సహాయం అయితే సరిపోదు. ఒకేసారి వైఎస్ఆర్ చేయూత అని ఉండేది ముందు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకి కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇవన్నీ కలిపే ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి అని పెట్టింది. కొత్తగా జగన్ గారు చేసేది ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, పేర్లు మార్చారు అంతే. అప్పుడేమో వైఎస్ఆర్ చేయూత అని పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఒకసారి వేసేవారు. కాపు నేస్తామని నలభై ఐదు నుంచి యాభై ఎవరైతే ఉంటారో యాభై తొమ్మిది వాళ్ళకు వేసేవారు. ఈబీసీ అని అగ్రకులాల్లో ఉన్నటువంటి వెలమ ఎవరో వీళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. అయితే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేసిందంటే ఇంకా అందరికీ వేసేస్తాం, ఇంకా ఎస్సీ ఎస్టీ లేదు, కాపు ఏది లేదు, ఇంకా అగ్రకులం లేదు, అందరికి వేస్తాం, కాకపోతే ఆడబిడ్డ నిధి పదిహేను వందలు చెప్పున వేస్తామని చెప్పి ఓట్లు ఎలక్షన్లు చెప్పడం జరిగింది. దాని గురించి అయితే ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఏం రూల్స్ పెట్టిందంటే ఎవరికైనా పెన్షన్ వస్తుంటే వారికి డబ్బులు అయితే రావు. అంటే ఎవరికైనా వితంతు పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్ ఎవరికైతే వస్తుందో వారికి ఈ డబ్బులు పదిహేను వందలు అనేవి రావు. ఎందుకంటే ప్రభుత్వం పథకం ఇచ్చి ఇంకో పథకం ఇవ్వాలంటే కష్టం. ఓకే, ఇంకోటి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతున్నారు. లోకేష్ గారు దీన్ని అపోజ్ చేయబోతున్నారు, అంటే దీన్ని ప్రపోజ్ చేపెట్టబోతున్నారు. సో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తే ఈ పదిహేను వందలు అనేది మహిళలకి రాదు. సో ఎవరైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పెన్షన్ తీసుకునే వరకు ఎవరైతే ఈ వయసు కలిగి ఉంటారో వీరికి డబ్బులు ఇస్తారు. సో ముందుగా పదిహేను వందలు వస్తే ఇది అప్లై చేసుకోండి, లేకపోతే నిరుద్యోగ భృతి ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి ఇంట్లో ఖాళీగా ఉంటారో వారికి. ఓకే, ఇంకోటి తల్లికి వందనం వచ్చిన వాళ్ళకి ఈ ఆడబిడ్డ నిధి వస్తుందా లేదా అని అడుగుతున్నారు. తల్లికి వందనం వచ్చిన వాళ్ళకి ఆడబిడ్డ నిధి వస్తుంది. తల్లికి వందనం అనేది పిల్లలకు సంబంధించింది, ఆడబిడ్డ నిధి అనేది మహిళలకు సంబంధించింది. పిల్లలు చదువు నిమిత్తం అది స్కూల్ ఫీజు కట్టేస్తారు, ఎంత డబ్బులు వేసిన వాళ్ళు సరిపో మనకి. స్కూల్ ఫీజే పదిహేను వేలు ఇరవై వేలు ఉన్నాయి, మళ్ళీ బట్టలు పుస్తకాలు వాళ్ళకి అన్నీ ఇవ్వాలి. సో ఆ పథకం అదే, ఈ పథకం ఇదే, దీనికి వస్తుంది. ఓకే, ఏదైనా ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయం పొందుకుంటున్నట్లయితే మీకు ఈ ఆడబిడ్డ నిధి అనేది రాదు. ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోవాలి.
ఎక్కువ మంది పోస్ట్ ఆఫీసే ఓపెన్ చేస్తున్నారు. నో ప్రాబ్లం, పోస్ట్ ఆఫీస్ తక్కువ, జీరో మెయింటెనెన్స్, మీకు ఫ్రీక్వెంట్గా ఉంటుంది, త్వరగా వెళ్ళి తెచ్చుకోవచ్చు. బ్యాంకులో గంటల సేపు ఎవరు ఉండరు. సో తక్కువ రేటుతో రెండు వందలతో మనం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఖచ్చితంగా ఓపెన్ చేసుకోండి ఈ అకౌంట్. అందులో మాత్రమే ఖచ్చితంగా డబ్బులు వేయడమో లేకపోతే క్రెడిట్ చేయడమో ఒకేసారి లాంటిది చేస్తారు. కానీ కంపల్సరిగా ఏ అకౌంట్ ఓపెన్ చేసినా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ అంటే National Payment Corporation India. D B T పథకం ద్వారా వేస్తారు. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీకే, మనిషికి వెళ్ళిపోతే డబ్బులు, మధ్యలో మిడిల్ వ్యక్తి ఎవరు ఉండరు. ఈ సంస్థ నుంచి ఆ సంస్థకి, ఆ సంస్థ నుంచి ఎలాగా ఉండదు, కార్పొరేషన్ నుంచి మనకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. సో ఈ వివరాలన్నీ ఇంకేమైనా మర్చిపోతే కమెంట్ చేయండి, నేను మీకు డౌట్కి క్లారిఫికేషన్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.